Sri Guru Charitra Parayana ఇరవై ఐదవ అధ్యాయం. ఎవరైతే సకల కష్టాలతో ఉన్నారో, ఎవరైతే రోగబాధలతో ఉన్నారో, క్రానిక్ డిజీజెస్ ఉన్నాయండి, మాకు ఈ క్యాన్సర్ లాంటి వ్యాధులు వచ్చేసినాయండి, మేము హాస్పిటల్ చుట్టూ తిరుగుతున్నామండి, వ్యాపారంలో చాలా లాస్ అయిపోయామండి, మాకు ఉద్యోగంలో ఎదుగుదల లేదండి, పిల్లలు కనగట్లేదండి, మ్యారేజెస్ అవ్వడం లేదండి అని ఇహలోక బాధలు, కారాగృహ బాధలు ఉన్నాయండి బాబు, శత్రు బాధలు ఉన్నాయి, ఇలా రకరకాల బాధలు భూప్రపంచం మీద ఉన్నటువంటి అన్ని బాధలు ఉన్నటువంటి వాళ్ళు ఈ అధ్యాయాన్ని కనుక విన్నట్లయితే శ్రీ గురుదేవులైనటువంటి నరసింహ సరస్వతి స్వాముల వారి యొక్క అనుగ్రహంతో ఆ బాధలన్నీ కూడా పటాపంచలవుతాయి. ఇక్కడ ఈ యొక్క శ్రీ గురుడు అక్కలకోటలో ఉన్నటువంటి స్వామి సమర్థలాగా విద్యా గర్వాంధుర అయినటువంటి పండితులకి గర్వభంగం చేయడానికి అంత్యజుని చేత వేదం చదివిస్తారు. అంటే ఒక ఒక హరిజనుడి చేత వేదాన్ని చదివిస్తారు. ఈ కుపండితులు, మిగతా కుపండితులంతా కూడా వేద వేద విప్ర నిందలో యవనరాజు చేతిలో కీలుబొమ్మలైపోయారు. వీళ్ళందరినీ కూడా నిగ్రహించడానికి సన్యాస ధర్మాన్ని అతిక్రమించి శాస్త్రవాదంలో వారిని ఓడించవచ్చో లేదో తెలియనటువంటి శిష్యుని కోరిక మీద శ్రీ గురుడు ఏం చేస్తాడంటే తన ఆశ్రమ ధర్మాన్ని అతిక్రమించకుండానే వారిని నిగ్రహించడం వారి ధర్మ దక్షతకు సర్వసమర్థతకు నిదర్శనం. అలాంటి ధర్మ సందేహం కలిగినటువంటి సత్ మంచి శిష్యుడు కనుక సద్గురువుని కనుక శరణ పొందాలి. అలాగే ఎంత శ్రోత్రియత పాండిత్యము ఉన్నా సరే ధనకీర్తి కాంక్ష వలన వ్యర్థమే అవుతాయి తప్ప అరిష్టప్రదమని మనం తెలుసుకోవాలి. కాబట్టి సమర్థ సద్గురు సమాగమం వలన వారి శ్రోత్రియత పాండిత్యము సార్థకంగా ఉంటుందన్నమాట. అంతేకాకుండా నిజమైనటువంటి సద్గురు భక్తుడు సద్గురువు కూడా దుష్టులు ఎంత రెచ్చగొట్టినా కూడా తామే ప్రమాణమని పలికి ఋషిప్రోక్తమైనటువంటి శాస్త్రమే ప్రమాణమని చెప్పి దానినే సామాన్య సాధకులు వాళ్ళే శ్రద్ధతో పాటిస్తారు. సద్గురువు చెప్పినటువంటి వేదస్తుతి రూపమైనటువంటి ఇరవై ఐదు, ఇరవై ఆరు, ఇరవై ఏడు అధ్యాయాలు ఈ పాఠకులకి పవిత్రతను, నిరహంకారాన్ని, సద్గురువుపై భక్తిని పెంచుతాయన్నమాట. ఇప్పుడు మనం కథలోకి వస్తున్నాం. ఆ తర్వాత శ్రీగురుడు చేసినటువంటి దివ్య లీలల్ని వినిపించమని చెప్పేసి నామధారకుడు సిద్ధపురుషుని అడుగుతాడు.
ఒకప్పుడు వైడూర్య నగరంలో ఒక ముసల్మాన్ పరిపాలిస్తూ ఉండేవాడు రాజు. అతడు హిందూ మత ద్వేషి అన్నమాట. ఎంతో కఠినాత్మకుడు. అతడు తన రాజ్యంలో ఉన్నటువంటి వేద వేదాంగ పాండ పారంగతులైనటువంటి పండితులందరినీ కూడా నిర్బంధంగా తన దగ్గరికి తెచ్చుకునేవాడు. వేద పండితులందరినీ బంధించేసి తన దగ్గరికి తీసుకొచ్చేవారు. తన దగ్గరికి తెచ్చుకొని తన ఎదుట ఏ వేద మంత్రాలు చదవండి, వాటి అర్థాలు చెప్పండి అని శాసించేవాడు, ఆర్డర్లు వేసేవాడు. అందుకు అంగీకరించినటువంటి వారికి డబ్బిస్తా అని చెప్పి ధనాశం చూపుతూ ఉండేవాడు. కొంతమంది లొంగిపోయి వేదం వాటి అర్థం చెప్పేవారు. అయినప్పటికీ కొంతమంది శిష్టాచార పరులు ఉంటారు కదా, వాళ్ళు ఎవరైతే ఈ యొక్క మడి నియమం ఆచారం పాటించేటటువంటి వాళ్ళు, వాళ్ళు అలా చేయడం తమ వల్ల కాదని చెప్పి నిరాకరించేవారు. బాబు మేము చేయమండి బాబు, మాకు పాపం వస్తుందని స్మూత్గా తప్పించుకునేవారు. కొందరు ఏం చేశారు, నికృష్టులు మాత్రం అతడిచ్చేటటువంటి సంభావనలకి ఆశించి వైదిక ధర్మాలకు విరుద్ధంగా అతని ఎదుట వేదార్థాలు చెప్తూ ఉండేవారు. యజ్ఞకాండంలోని అంశాలు వారి నుంచి విని ఆ దుష్టుడు ఏం చేసేవాడు, యజ్ఞాల్లో మీరు ఏం చేస్తున్నారయ్యా, పశు హింస చేస్తున్నారు, బ్రాహ్మణులే చేస్తున్నారు, పశువులను బలిస్తున్నారు అని చెప్పేసి ఇతరులు చేసే ఇతరులు కూడా మరి మీరు మా ఆవులను కోసుకొని తింటున్నారు కదా, మరి జంతు బలులను చేస్తున్నారు కదా, మరి ఇతరులు చేసేటటువంటి జీవహింసను మీరు మీరే యజ్ఞాల్లో వేస్తూ హింస చేసేటప్పుడు మీరు ఇతరులు చేసే జీవహింసకు మీరు ఆక్షేపించకూడదు, నిందించకూడదు అని చెప్పి అవహేళన చేస్తూ ఉండేవాడు వేద పండితుల్ని. అలా వేదార్థం చెప్పిన వారికి తన చేతికొచ్చినంత సంభావనలు ఇస్తూ ఉన్నాడు. ఈ సంగతి విని కొంతమంది ధనాశ దురాశ పరులు ఉంటారు కదా, డబ్బు ఆ మీద ఆశ ఉన్నటువంటి వాళ్ళు, వీడు పిలవకపోయినా, ఈ యవనరాజు పిలవకపోయినా వాళ్ళు వచ్చేసి వీళ్ళకి అతని వద్ద తమకై తాము వచ్చి వేదాలు చదివేవారు, వేద అర్థాలు చెప్పేవారు. ఈ విధంగా నడుస్తుంది. ఒక రోజున ఏం జరిగిందంటే ఉత్తరాది నుంచి వేద పండితులైనటువంటి బ్రాహ్మణులు ఇద్దరు వచ్చారు. ఆ రాజుని దర్శించి, రాజా, సకల విద్యల్లో మాకు సాటి అయినటువంటి వారు ఎక్కడా లేరు. మేము దేశంలో ఉన్నటువంటి పండితులను అందరినీ కూడా శాస్త్రవాదంతో ఎదుర్కొని జయించడానికి మేము బయలుదేరాం. మీ రాజ్యంతో కనుక మీ రాజ్యంలో మాతో వాదించి మరి ఎదుర్కొని మాకు మమ్మల్ని ఎదుర్కొని వాదించగలిగేటటువంటి విద్వాంసులు పండితులు ఎవరైనా ఉంటే మరి పిలిపించండి, మీరు మా ప్రతిభను మేము నిరూపించుకుంటాం అని అన్నారనమాట. అప్పుడు పరాయి మతాన్ని కించపరచడమే ఈయనకి కావాలి, ఆ హిందూ మతాన్ని, కాబట్టి భలే దొరికారా అని చెప్పేసి ఈయన ఏం చేశాడు, ఈ ఇంకొక అవకాశం మనకు లభించిందని చెప్పి ఆ రాజు వెంటనే నగరంలో దండోరా వేయించాడు. వేయించి నాటి మధ్యాహ్నం సభ ఏర్పాటు చేస్తున్నాం, ఆ పండితులందరినీ కూడా వాదంలో ఓడించినటువంటి వారికి గొప్ప బహుమానాలు మేము ఇస్తాము, ఓడిన వారికి మాత్రం దండిస్తాం, శిక్ష వేస్తాం అని ప్రకటించాడు. అటువంటి బహుమానాలను ఆశించి మన వేదశాస్త్రాలను ఈ దుష్టుల ఎదుట ఎందుకురా బాబు వల్లించడం అని ఇష్టపడినటువంటి శిష్టాచారులు మంచివాళ్ళు కొంతమంది ఉన్నారు, వాళ్ళేమో రావడలేదు, తమకంతటి సామర్థ్యం లేదని చెప్పి తప్పుకున్నారనమాట. వాళ్ళు ఏం చేశారు, అటువంటి మడి నేమో ఆచారం ఇవన్నీ ఎందుకు రాజుగారికి చెప్పడం, మాకంత సమర్థలం కాదులేండి మేము అని చెప్పేసి నీట్గా తప్పుకున్నారు. మరికొంతమంది ఏం చేశారు, నిండు సభలో తమకు అవమానం జరుగుతుంది బాబోయ్ ఓడిపోతే అని చెప్పి భయపడి ముందుకు రాలేదు. వీరంతా ఆ కుపండితులకి జయపత్రాలు రాసి ఇవ్వాలన్నమాట. ఓడిపోతే జయపత్రాలు ఇచ్చి వాళ్ళు వెళ్ళిపోవాలి, మేము ఓడిపోయామని. అప్పుడు ఆ రాజు ఆ కుపండితులిద్దరికీ కూడా ఏం చేశాడు, చక్కగా వస్త్రాలు, ఆభరణాలు, భారీ ఎత్తున కానుకలు ఇచ్చి సన్మానం చేశాడు. ఏనుగునెక్కిచ్చాడు, మేళతాళాలతో ఊరేగించాడు, వారికి ఒక అగ్రహారం కూడా రాసి ఇచ్చి పారేశాడు. వేద పండితులకు వేద పండితులే కించపరచుకోవడం ఆ రాజుకు మంచిగా జోక్గా ఉందన్నమాట, వినోదం అయిపోయింది. కాబట్టి ఒకళ్ళు ఓడిపోతే ఒకళ్ళు గెలిచినట్టు కదా, మొత్తం వేద పండితులు వేద పండితులే అవమానించుకుంటున్నారు. ఇది మంచి విందు విందు విందుగా వినోదంగా ఆ రాజుకి ఉందన్నమాట. అంతటితో ఆ పండితులిద్దరూ కూడా మరింత గర్వించిపోయారు. వాళ్ళు గర్వించిపోయి ఆ నగరంలోని విద్వాంసులందరినీ కూడా నోటికొచ్చినట్లు తిట్టడం మొదలుపెట్టారన్నమాట. ఒకనాడు ఏం జరిగిందంటే, వాళ్ళు రాజుతో, అయ్యా మా పాండిత్యము మా ప్రతిభ ఇక్కడ అందరికీ తెలిసిపోయింది, తెలిసిపోయి ఇక్కడికి మాతో వాదానికి ఎవరు ముందుకు రావడం లేదు. కానీ వాదన లేకపోతే మేము ఉండలేం, మేము చేసినటువంటి పరిశ్రమ వలన మాకేం ప్రయోజనం లేదు. కాబట్టి మీరు కనుక సెలవిస్తే మేము ఈ రాజ్యం అంతటా కూడా సంచారం మేము చేస్తాం, చేసి పండితులందరితో మేము వాదించే పడేస్తాం, వాదించదలిచాం మేము. మీరు అనుగ్రహిస్తే అనుమతిస్తే కనుక అలా దిగ్విజయం చేసి వారి నుంచి మేము ఓడిపోయినట్టు వాళ్ళు మాకు జయం, మీరే గెలిచారని చెప్పి మాకు జయపత్రికలు ఇవ్వాలి, అవన్నీ మేము తీసుకుని మీ దగ్గరికి వస్తామని అన్నారు. రాజు ఏం చేశాడు, ఓకే గో అన్నాడు, అంగీకరించాడు. వారిని సగౌరవంగా సాగనంపాడు. వారు ఏనుగులు నెక్కి దక్షిణ దిశగా బయలుదేరి ఊరూరా తిరిగి జయపత్రికలను పొందడం, అందరితో వాదిస్తున్నారు, అందరూ ఓడిపోతున్నారు, వాళ్ళు జయపత్రాలు రాసి ఈయనకిచ్చేస్తున్నారు. వాళ్ళిద్దరూ ఏం చేశారు, ప్రజల యొక్క జయ జయ ధ్వానాలతో పర్యటిస్తూ ఒకరోజు కుమసి గ్రామానికి వచ్చారన్నమాట. వాళ్ళంతా ఇద్దరు వచ్చి అక్కడ త్రివిక్రమ భారతి వేదవేదాంగ పారంగతుడని విన్నాం, ఆయన్ని దర్శించి, ఏమయ్యా నువ్వు పెద్ద వేద పండితుడు కదా, వేదజ్ఞుడు అయితే కనుక నువ్వు మాతో వాదించు, లేకపోతే కనుక ఓటమిని అంగీకరి అంగీకరిస్తూ మాకు జయపత్రమైనా సరే ఇచ్చేసాయి అన్నాడు. అప్పుడు త్రివిక్రమ భారతి ఏం చెప్పాడు, అయ్యా నాకు వేదం రాదు, వచ్చి ఉంటే నేను కూడా మీలాగే చక్కగా రాజ సన్మానాలు అందుకుంటూ భోగాలు అనుభవిస్తూ ఉంటాను కదా, ఇలా సన్యాసిలాగా నేను ఎందుకు నేను ఎందుకుంటాను, నేను ఈ అరణ్యంలో మొక్కు మూసుకొని కాలక్షేపం ఎందుకు చేస్తున్నాను, అలా చేసుకునేటటువంటి భిక్షువుని నేను, ఒక అడుక్కు తినేటటువంటి వాడిని, ఒక సన్యాసిని, నాలాంటి వాడిని జయిస్తే మీకు వచ్చేది ఏమీ లేదండి. మీరు నాతో వాదించడం కేవలం పిచ్చుక మీద బ్రహ్మాస్త్రం వేయడం అండి, నేను పిచ్చుకుని అని చెప్పాడు. ఆ పండితులిద్దరూ, అయ్యా మాతో వాదించగలవారు మాకెక్కడా కనిపించలేదు, కాబట్టి మాకు లెక్కలేనన్ని జయపత్రాలు లభించాయి. అలాగే నువ్వు కూడా ఒకటి రాసిచ్చేయి మాకు, ఓడిపోయానని చెప్పి మాకు, లేదా మాతో వాదించు, అదన్నా చెయ్యి ఇదన్నా చెయ్యి అన్నాడు. అని పట్టుబడితే అప్పుడు ఆ సన్యాసి ఏం చేయడు, వీళ్ళకి బాగా గర్వం ఎక్కువైపోయింది, వీరికి గర్వం తలకెక్కింది, ఒళ్ళు పాయి తెలియకుండా వీళ్ళు సాటి పండితులందరినీ కూడా నిందిస్తున్నారు. చూద్దాం వీడి సంగతి, వీరికి బుద్ధి చెప్పడానికి నా గురుదేవులే సమర్థులు, నృసింహ సరస్వతి స్వాములు వారు. ఆయన గురువే కాదు మన గురువు కూడా, కాబట్టి అందరి గురువు నృసింహ సరస్వతి స్వాముల వారు, కాబట్టి ఆయనే సమర్థులు, వారి దగ్గరికి వీరిని తీసుకుపోదామని చెప్పేసి ఆలోచించుకొని వాళ్ళతో ఇలా అన్నాడనమాట. పండితోత్తములారా, మేము నేనేమి స్వతంత్రుడిని కాదండి, నేను గంధర్వపురంలో మా గురువుగారు ఉన్నారండి, వారి ఆజ్ఞ తీసుకొని మీరు కోరినట్లే ఆ రెండిట్లో ఏదో ఒకటి చేస్తాను, మా గురువుగారు ఒప్పుకోవాలి, జయపత్రం అయినా రాసి ఇచ్చేస్తాను, లేకపోతే నేను మీతో వాదించడమో మా గురువుగారి చేత వాదించడమో ఏదో ఒకటి చేయించేస్తా, మీరు కూడా నా వెంట గంధర్వపురానికి రండి, గాణగాపురానికి అని చెప్పి తీసుకుపోయాడు. అందుకు వాళ్ళిద్దరు కూడా అంగీకారం చేశారు, ఒప్పుకొని ఏం చేశారు, గంధర్వపురానికి బయలుదేరారు. అక్కడ త్రివిక్రమ భారతి వినయంతో కాలినడకన నడుస్తున్నాడు. ఎప్పుడు కూడా గాణగాపురానికి వాహనాల్లో వెళ్ళకూడదు. ఓకే, హైదరాబాద్ నుంచి మనము గాణగాపురానికి వెళ్ళలేము కాబట్టి ఓకే అంత దూరం కాలినడక చేయమని ఎవరు చెప్పరు. కనీసము ఆ గాణగాపురం బస్టాండ్ దగ్గరికైనా వచ్చిన తర్వాత అక్కడ వాహనాలు నిలిపి అక్కడ కనీసం అక్కడి నుంచి ఆ యొక్క సంగమ స్థానానికి, ఆ మఠానికి, ఆ కల్లేశ్వరానికి నడిచి వెళ్ళొచ్చు కదా. నడిచి వెళ్ళరు, ఆటో ఇరవై రూపాయలే కదండి, ఆటో ఇచ్చేస్తాం, ఆటో ప్రతి చిన్నదానికి. అక్కడ గురుదేవులు సంచరించినటువంటి ప్రాంతం అది, చెప్పులు వేసుకోకూడదు, ఇలాంటి కొన్ని నియమాలు ఉన్నాయి. కాబట్టి కా అక్కడ కాలినడకన వెళ్ళాలి, గురువుని మనం గౌరవించడం అన్నమాట. అంతేగాని ఒక ఆమె నేను తీసుకువెళ్ళినప్పుడు మొత్తం ఒక బ్యాచ్తో వెళ్ళినప్పుడు ఈయన ఇరవై రూపాయలు అయిపోద్దని మొత్తం మాకు ఆటోలో వెక్కనివ్వకుండా అక్కడ మఠం నుంచి ఐదు కిలోమీటర్లు నడిపించేసాడని మొత్తం అక్కడ అందరికీ చెప్తూ ఉంది నవ్వుతూ. కాబట్టి అక్కడ స్వామివారి అనుగ్రహం రావాలంటే మనందరం గాణగాపురానికి ఎలా వెళ్ళాలా, అక్కడ వరకు ఆ ఊరు వరకు వాహనాల్లో వెళ్ళండి, ట్రైనో బస్సో కారో ఏదో ఒకటి, అక్కడి నుంచి నడవండి, పనికి కాళ్ళకి పని అప్పు చెప్పండి. తర్వాత చక్కగా ఏసీ రూమ్ తీసుకొని, ఏసీ రూములు ఉంటేనే కానీ, మేము బెడ్ ఉంటేనే కానీ పడుకోలేమండి, ఏసీ లేకపోతే రూము లేదండి. ఏసీ రూముల్లో బెడ్డల మీద పడుకుంటే మీకు దత్తాత్రేయుడు అనుగ్రహం రాదు. మనకు అక్కడ ప్రముఖ స్వామీజీల ఆశ్రమాలు ఉన్నాయి, వాళ్ళు కూడా అలాగే ప్రొవైడ్ చేస్తున్నారు. A C room two thousand five hundred, two thousand మీకు కుదరదు. అక్కడ మనకు కావలసింది భిక్షగాళ్లాగా దత్తాత్రేయ స్వామి గుడి బయట పడుకోవాలా. నదీ సంగమం దగ్గర అందరూ పడుకుంటారు బయట, స్వామి గుడి బయట భిక్షగాళ్ల మధ్యలో పడుకుంటారు. పెద్ద పెద్ద honourable judges of Maharashtra, chief secretaries of different states వచ్చి అక్కడ సంగమం దగ్గర భిక్షగాళ్లాగా పడుకుంటారు స్వామి దగ్గర.
సో అక్కడ తర్వాత ఏం చేయాలా? దర్జాగా హోటళ్ళకి వెళ్ళి భోజనం చేయడం కాదు, మనం భిక్ష పెట్టాలా, మనం భిక్ష అడుక్కోవాలా. అక్కడ భిక్ష అడుక్కుని ఆ భిక్ష తీసుకుని వచ్చి సగం భిక్ష గురుదేవులకు సమర్పించాలా. అంటే అక్కడ ఉన్నటువంటి పేదవాళ్ళకి గురుదేవులుగా మనం భావించి అక్కడ సమర్పించి ఆ మిగతా సగాన్ని మనం ఆస్వాదించాలా, తినాలా. ఇది గురుదేవులు చెప్పారు మనకి ఒక చాప్టర్లో, ఆ పాత ఇంతకుముందు వీడియోలో చెప్పాను నేను. కాబట్టి గురువు అప్పుడు అనుగ్రహిస్తాడు, అప్పుడు ఆయన లీలలు చేస్తాడు, అప్పుడు మనల్ని ఆశీర్వదిస్తాడు. ఆ విధంగా ఈ త్రివిక్రమ భారతికి ఎందుకు విశ్వరూప దర్శనం ఇచ్చాడంటే ఆయన ఆ విధంగా నడుచుకున్నాడు. చూడండి, వాళ్ళిద్దరూ ఆ పండితులిద్దరూ పల్లకిలో వస్తుంటే పాపం ఈయన కాలినడకన సవినయంగా వస్తున్నాడు. కాబట్టి వినయంతో కాలినడకన ఉంటే ఆ దుష్టులిద్దరూ మాత్రం ఆ కుపండితులు ఏం చేశారు, ఏనుగుల మీద కూర్చొని వెళ్తున్నారు. సాధు సత్పురుషుల వద్దకు అలా వెళ్ళడం వల్ల ఆయుక్షీణం, అది ఆయుక్షీణమవుతుందని శాస్త్రవచనం. ఆ వాక్యాన్ని కూడా వాళ్ళు లెక్క చేయలేదు, పక్కన పెట్టేశారు. గంధర్వపురంలో మఠం చేరుకున్న తర్వాత త్రివిక్రమ భారతి ఏం చేశాడు, శ్రీగురుడి గురుదేవులు నరసింహ సరస్వతి స్వామి వారికి నమస్కారం చేశాడు. ఆనంద బాష్పాలు కారుస్తున్నాడు. అది గురువుని చూడగానే ఆనంద బాష్పాలు రావాలి మనకి. కాబట్టి గద్గద స్వరంతో ఏడుస్తూ ఉన్నటువంటి గొంతుకుతో ఆ కుపండితుల సంగతి విన్నవించారు. పరాత్పర, గుడ్లగూబ సూర్యుడిని చూడనట్లే అజ్ఞానాన్ అజ్ఞానాంధులు మిమ్మల్ని చూడలేరు స్వామి. మీ చేత వారికి హితం చెప్పించడానికే వీళ్ళకి మంచి చెప్పించాలి, వీళ్ళకి మదం ఎక్కువైపోయింది, అహంకారం ఎక్కువైపోయింది, కాబట్టి మీ పర్మిషన్ లేకుండా నేను వాళ్ళని ఇక్కడికి తీసుకొచ్చేసాను సార్. ఈ మదాంధుల బారి నుంచి నన్ను, వేదధర్మాన్ని కాపాడండి స్వామి అని చెప్పి ప్రాధేయపడతాడు. మీ ఆజ్ఞ కోసం వచ్చాను, మీరు ఏది చేయమంటే అది చేస్తాను అని ప్రార్థించాడు. అప్పుడు వాళ్ళు ఏమంటున్నారు ఆ కుపండితులిద్దరు, ఏయ్ ఏంటా మా టైం వేస్ట్ చేస్తున్నావు, మా కాలం వ్యర్థమవుతుంది, జయపత్రం అన్నా రాసి నువ్వివ్వవు, ఆయన ఇవ్వనివ్వవు జయపత్రం, ఇతడేమో జయపత్రం ఇవ్వడు, తర్వాత వాదభిక్ష ఇవ్వడు, మమ్మల్ని ఏమో ఇక్కడికి తీసుకొచ్చాడు కాబట్టి మీ గురు శిష్యులిద్దరిలో ఎవరో ఒకళ్ళు ఆ రెండింటిలో ఏదో ఒకటి చేయండి, అయితే మాతో వాదించండి, లేకపోతే మేము గెలిచాం అని చెప్పేసి మీరు గెలిచారని చెప్పి జయపత్రం రాసి ఇచ్చేయండి, మీరు ఓడిపోయారని చెప్పి మేము గెల్ మేమిద్దరం గెలిచామని, ఆ రెండింటిలో ఏదో ఒకటి చేస్తే రాలి అన్నారు. శ్రీగురుడు నవ్వుతూ ఆ దుష్టులతో ఇలా అన్నారు, అయ్యా మీ వంటి వేద విధులకు వాదించడం వలన కలిగేటటువంటి ప్రయోజనం ఏముంది? వాదంలో తోటి బ్రాహ్మణుల్ని ఇలా పరాభవించడం వల్ల మీకు ఏమి లాభం వస్తుంది? యతులమైనటువంటి మాకు మేము సన్యాసులమయ్యా, మాకు జయించడం, మమ్మల్ని మా మీద జయించడం ఏంటయ్యా బాబు? సన్యాసులను జయిస్తే వచ్చేటువంటి గౌరవము, ఓడిపోతే వచ్చేటటువంటి చిన్నతనము ఏమీ కలగవయ్యా మాకు. మేము సన్యాసులం అన్నీ వదిలేసుకున్న వాళ్ళం.
అటువంటి మా వలన మీకు ఏమి ఉపయోగం ఉంటుంది చెప్పు సన్యాసుల వలన అన్నారు. చూసారా, అక్కడ ట్విస్ట్ చేస్తాడు ఎప్పుడు కూడా గురువు అనేటటువంటి వాడు. నేను గురువుని, నేను నాకు అన్నీ వచ్చు, నేను మీకు సమస్త కోరికలు ఇస్తానని హామీలు ఇవ్వడు. దత్తాత్రేయ స్వామి స్వామివారి యొక్క తత్వమే అది. నేను గురువు కాదు, నాకేం తెలీదు అని డైవర్ట్ చేసేస్తాడు మనల్ని. నా దగ్గర ఏ శక్తులు లేవు అని డైవర్ట్ చేస్తాడు. మనం ఏమనుకుంటాం, నిజమేనేమో, ఈయన దగ్గర శక్తులు లేవు, ఈయన దగ్గర ఓపిక లేదు, ఈయన దగ్గర మహిమలు లేవు అంటున్నాడు. వాడేమో అవతల వాడు డూప్లికేట్లు ఉంటారు, వాళ్ళు ఇలా మహిమలు తీసి ఇలాగ విభూతి సృష్టిస్తూ లేకపోతే ఏదో గారడీ విద్యలు చేస్తారు. వాళ్ళని గురువులు అనుకొని మనం డైవర్స్ అయిపోయి అటువైపు వెళ్ళిపోతాం. ఇలా డైవర్స్ ఆ త్రోవ తప్పించడం ఈ దత్తాత్రేయ స్వామి వారి యొక్క తత్వంలో ఒకటి. ఆ విధంగా వీళ్ళని అన్నాడు అనమాట. మా వలన మీకు ఏం ప్రయోజనం ఉంది నాయన కాబట్టి అని చెప్పేసరికి వాళ్ళిద్దరు ఏం చేస్తారు, అలా అయితే ఒక పని చేయండి మీరిద్దరు, ఇంతకు ముందటి పండితులందరూ మాకు రాసి ఇచ్చేశారు కదా జయపత్రాలు, అలా త్రివిక్రమ భారతి జయపత్రకం ఇవ్వకపోతే మమ్మల్ని ఇక్కడికి ఎందుకు తీసుకొచ్చాడు, మా టైం వేస్ట్ చేస్తున్నాడు అసలు, కనుక మీ ఇద్దరిలో ఎవరో ఒకరు మాతో వాదానికన్నారండి, లేకపోతే జయపత్రం అన్నా రాసి ఇచ్చేయండి అని బాగా పట్టుపట్టాడు. అప్పుడు శ్రీగురుడు ఏం చేశాడు, అయ్యా వేదం సంపూర్ణంగా తెలుసుకోవడం బ్రహ్మాదులకే సాధ్యం కాదు. ఏంటి చాలామంది చూడండి, నాలుగు వేదాలు చదివేశాను నేను, నాలుగు వేదాలు వచ్చేసు మహాపండితులం అని చెప్పేసి స్వరాలతో సహా చెప్పేస్తానని వాళ్ళకి వాళ్ళే చెప్పేసుకుంటారు. అది బ్రహ్మదేవుడికి, బ్రహ్మ మొదలైనటువంటి దేవతలకే సాధ్యం కాదు నాలుగు వేదాలు నేర్చుకోవడం, నాలుగు వేదాలు తెలుసుకోవడం సంపూర్ణంగా. వేదాలు అపారమైనటువంటివి. అటువంటప్పుడు వేదమిదులం అని చెప్పుకున్నాను విర్రవేగడం లాంటిది. కాబట్టి ఈ జయపత్రిక వల్ల ప్రయోజనం ఏముందయ్యా బాబు, ఈ సర్టిఫికేట్స్ తీసుకెళ్ళి మీకు మా మాట విని ఎకనైనా ఇలాంటి ప్రగల్భాలు పలకండి, మానే మానేసేయండి అన్నారు. అప్పుడు వాళ్ళ కోపం వచ్చేసింది, రోషంతో, అయ్యా మా సామర్థ్యం తెలుసుకోకుండా వ్యర్థంగా మీరు మాట్లాడద్దు, మేము సాంగోపాంగంగా వేదమంతా చదివేశాం, మమ్మల్ని మించిన వారు ఎవరూ లేరు అని అన్నాడు అనమాట. ఈ ఈ విధంగా ఈ అధ్యాయం సమాప్తమవుతుంది. శుభమస్తు.